Hello, good evening, welcome back to my channel Kalumula Vara Tours. Sabarimala వెళ్ళి అయ్యప్ప భక్తులకు శుభవార్త అనమాట. మనకి మొన్న నవంబర్ ఫోర్టీన్త్ నుంచి అయ్యప్ప భక్తుల కోసం స్పెషల్ ట్రైన్స్ వేశారనమాట. ఈ ట్రైన్స్ మనకి నవంబర్ నుంచి స్టార్ట్ అయ్యి జనవరి వరకు ఈ ట్రైన్స్ రన్ అవుతాయి అనమాట. ఇవి స్పెషల్ ట్రైన్స్ అనమాట. ఈ స్పెషల్ ట్రైన్స్ మనకి మన తెలుగు స్టేట్స్ అయిన నర్సాపూర్, మచిలీపట్నం ఇంకా చెర్లపల్లి నుంచి మనకి స్టార్ట్ అవుతాయి అనమాట. కంప్లీట్ వీడియో చూడండి, డీటెయిల్స్ అన్ని క్లియర్గా చెప్తానమాట. Train number zero seven one zero seven ఈ ట్రైన్ మనకి చెర్లపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది చెర్లపల్లి నుంచి స్టార్ట్ అయ్యి మనకి కేరళలోని కొల్లం వరకు వెళ్తుంది అనమాట. ఈ ట్రైన్ ఈ రోజు మనం పన్నెండు గంటలకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఎక్కితే నెక్స్ట్ డే రాత్రి పది గంటలకి మనం కొల్లం రీచ్ అవుతాం అనమాట. ఈ ట్రైన్ మనకి ఈ మంత్లో ట్వంటీ ఫోర్త్ రోజు ఉందన్నమాట. అంటే నవంబర్ ట్వంటీ ఫోర్త్ రోజు ఉంది ఈ ట్రైన్. అండ్ నెక్స్ట్ మంత్ డిసెంబర్లో ఫస్ట్కి ఉంది, ఎయిత్ రోజు ఉంది, ఫిఫ్టీన్త్ రోజు ఉంది, అండ్ ట్వంటీ సెకండ్ రోజు ఉంది, అండ్ ట్వంటీ నైన్త్ రోజు కూడా ఉందన్నమాట. అండ్ జనవరిలో ఈ ట్రైన్ ఫిఫ్త్కి, ట్వెల్త్కి ఇంకా నైన్టీన్త్ రోజు కూడా ఉందన్నమాట. మీరు ఒకవేళ శబరిమల వెళ్ళే ప్లాన్స్ చేసుకుంటే ఈ డేట్స్లో మీరు హ్యాపీగా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ట్రైన్ మనకి train number zero seven one zero eight అనే నంబర్తో కొల్లం నుంచి మనకి చెర్లపల్లి రీచ్ అవుతుందన్నమాట. ఈ ట్రైన్ మనకి ఈ మంత్లో మనకి అంటే నవంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు ఉంది. అండ్ నెక్స్ట్ మంత్ డిసెంబర్లో మనకి థర్డ్కి, టెన్త్కి, సెవెంటీన్త్కి అండ్ ట్వంటీ ఫోర్త్కి అండ్ థర్టీ ఫస్ట్ రోజు కూడా ఉందన్నమాట. And January two thousand twenty సిక్స్లో మనకి ఇదే ట్రైన్ మనకి సెవెంత్కి, ఫోర్టీన్త్కి అండ్ ట్వంటీ ఫస్ట్కి కూడా ఉందన్నమాట. సో మీరు రివర్స్లో చె కొల్లం నుంచి చెర్లపల్లి రీచ్ అవ్వాలనుకుంటే ఈ డేట్స్లో మీరు హ్యాపీగా మీ జర్నీని ప్లాన్ చేసుకోండి. Train number zero seven one zero one ఈ ట్రైన్ మనకి మచిలీపట్నం నుంచి స్టార్ట్ అయ్యి కొల్లం వరకు వెళ్తుందన్నమాట. ఈ ట్రైన్ మనం ఈ రోజు సాయంత్రం నాలుగున్నరకి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ డే అంటే రేపు రాత్రి మనం పది గంటలకి కొల్లంలో ఉంటామన్నమాట. ఈ ట్రైన్ ఈ మంత్ నవంబర్ ట్వంటీ ఎయిత్ రోజు ఉంది. యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఈ రోజు కూడా మనకి ఈ ట్రైన్ ఉందన్నమాట. కాకపోతే నేను వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నేను స్పెసిఫిక్గా చెప్పట్లేదు ఈరోజు డేట్. సో ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు ఉంది and next December twenty sixth రోజు ఉంది and January second two thousand twenty sixth రోజు కూడా మనకి ఈ ట్రైన్ ఉందన్నమాట. ఇదే సేమ్ ట్రైన్ మనకి train number zero seven one zero two అనే నంబర్తో మనకి కొల్లం నుంచి స్టార్ట్ అయ్యి మచిలీపట్నం రీచ్ అవుతుందన్నమాట. ఈ రోజు పొద్దున్న అంటే మధ్యరాత్రిలో మనం రెండున్నర గంటలకి ట్రైన్ ఎక్కామనుకోండి, రేపు మార్నింగ్ మనం ఎయిట్ ఓ క్లాక్ మచిలీపట్నం రీచ్ అవుతాం అనమాట. Almost like twenty four hours కంటే ఎక్కువ ఉంటుందన్నమాట జర్నీ. ఈ ట్రైన్ మనకి కొల్లం నుంచి ఈ మంత్ అంటే నవంబర్ ట్వంటీ థర్డ్ రోజు ఉంది అండ్ నవంబర్ థర్టీ రోజు కూడా ఉందన్నమాట. ఇదే సేమ్ ట్రైన్ మనకి డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు ఉండే అండ్ జనవరి ఫోర్త్ రోజు కూడా ఉందన్నమాట. January fourth two thousand twenty sixth రోజు కూడా మనకి ఈ ట్రైన్ ఉంది. సో ఒకవేళ మీరు కొల్లం నుంచి రిటర్న్ మచిలీపట్నం ప్లాన్ చేసుకుంటే ఈ ట్రైన్లో మీరు హ్యాపీగా రావచ్చు అనమాట. Train number zero seven one zero five ఈ ట్రైన్ మనకి నర్సాపూర్ నుంచి కొల్లం వరకు ఉందన్నమాట. ఈ ట్రైన్ మనకి ఈ మంత్లో ట్వంటీ థర్డ్ రోజు ఉంది, అంటే November twenty third and November thirty రోజు కూడా ఉందన్నమాట. ఈ ట్రైన్ ఏంటంటే మనం మధ్యాహ్నం మూడు గంటలకు ఎక్కితే నర్సాపూర్లో. నెక్స్ట్ డే రాత్రి అంటే రేపు రాత్రి మనం పది గంటలకి కొల్లం రీచ్ అవుతాం అనమాట. ఈ ట్రైన్ మనకి నెక్స్ట్ మంత్ కూడా మనకి సెవెంత్ రోజు ఉంది, ఫోర్టీన్త్ రోజు ఉంది, ట్వంటీ ఫస్ట్ రోజు ఉంది అండ్ ట్వంటీ ఎయిత్ రోజు కూడా ఉందన్నమాట. అండ్ జనవరిలో మనకి ఫోర్త్ రోజు ఉంది, లెవెన్త్ రోజు ఉంది అండ్ ఎయిటీన్త్ రోజు కూడా ఉందన్నమాట. జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉందన్నమాట ఈ ట్రైన్. సేమ్ ట్రైన్ మనకి train number zero seven one zero six అనే నంబర్తో మనకి కొల్లం నుంచి నర్సాపూర్ వరకు రీచ్ అవుతుందన్నమాట. ఈ ట్రైన్ మనకి కొల్లంలో మధ్యరాత్రి రెండున్నర గంటలకి ఎక్కితే నెక్స్ట్ డే అంటే రేపు ఉదయం ఏడు గంటలకి మనం నర్సాపూర్ రీచ్ అవుతామన్నమాట. ఈ ట్రైన్ మనకి ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ రోజు ఉంది. అండ్ నెక్స్ట్ మంత్ అంటే డిసెంబర్ సెకండ్కి, నైన్త్కి, సిక్స్టీన్త్కి అండ్ ట్వంటీ థర్డ్ రోజు అండ్ థర్టీ రోజు కూడా ఉందన్నమాట. అండ్ ఇదే train two thousand twenty six జనవరిలో సిక్స్త్కి ఉంది, థర్టీన్త్కి ఉంది అండ్ ట్వంటీకి కూడా ఉందన్నమాట ఇదే ట్రైన్. సో మీరు రివర్స్ కొల్లం నుంచి నర్సాపూర్ రీచ్ అవ్వాలనుకుంటే ఈ ఈ డేట్స్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఈ ట్రైన్స్ అన్ని మనకి పగిడిపల్లి, గూడూరు, గుంటూరు, విజయవాడ, రేణిగుంట మీదుగా వెళ్తుంది అనమాట. ఒకవేళ మీరు ఈ ప్లేసెస్ నుంచి ట్రావెల్ చేస్తే మీరు హ్యాపీగా ట్రావెల్ అనేది ప్లాన్ చేసుకో. ఈ ట్రైన్స్ మనకి కొల్లం ఎందుకు రీచ్ అవుతున్నాయి అంటే కొల్లం నుంచి మనకి శబరిమల అనేది just three and half hours distance అనమాట. అందుకే మనకి కొల్లం వరకు ట్రైన్స్ వేశారు. ట్రావెల్ కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.